ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం యొక్క విశేష విశ్లేషణలో భాగంగా ఈరోజు 5వ శ్లోకం గురించి వివరణ తెలుసుకుందాం. 5వ శ్లోకము: అష్టమి చంద్ర విభ్రాజ తలికస్థల శోభిత ముఖ చంద్ర కళంకాభ మృగనాభివిశేషక. ఈ మొదటి పాదంలో అష్టమి చంద్ర విభ్రాజ తలికస్థల శోభిత అంటే ఏంటంటే, ఈ నామంలో అమ్మ యొక్క నుదురు ఫాలభాగం గురించి వివరణ ఉంది. అష్టమి తిథి నాటి చంద్రుడు అది శుక్లపక్షమైన కృష్ణపక్షమైన ఒకేలాగా ఉంటాడు. శుక్లపక్షంలో చంద్రబింబము పాడ్యమి నుండి పెరిగి పౌర్ణమి నాటికి నిండుగా ఉంటుంది. అలాగే కృష్ణపక్షంలో పాడ్యమి నుండి తరుగుతూ అమావాస్య నాటికి కనిపించకుండా పోతుంది. ఇలా వృద్ధి క్షీణాలకు లోనయ్యే చంద్రబింబం అష్టమి నాడు రెండు పక్షాలలో ఒకేలాగా ఉంటుంది. మార్పు లేకుండా ఉండటాన్ని సత్యము, నిత్యము అంటారు. అమ్మ రూపము నిత్యము, సత్యం కాబట్టి రూపవర్ణనలో నుదురు దగ్గరే ఇలా వర్ణించారు వాగ్దేవతలు. అష్టమి చంద్ర విభ్రాజ తలికస్థల శోభిత అంటే అష్టమి నాటి చంద్రుని వలె ప్రకాశించుచున్న ఫాలభాగముచే పవిత్రమైన సౌందర్యంతో అలరారుచున్నది అని అర్థం వస్తుంది. అష్టమి చంద్ర విభ్రాజ తలికస్థల శోభిత అంటే అష్టమి చంద్రుడు అర్ధచంద్రుడు, సగము దృశ్యంగాను సగము అదృశ్యంగాను అష్టమి నాడు చంద్రుడు గోచరిస్తాడు. సృష్టి యందు ప్రకృతి పురుషులు ఇట్లే ఉంటారు. కనపడినది మాత్రమే చూచుట అసంపూర్ణ దృష్టి. కనపడినది ఆధారంగా కనపడనిది ఊహించాలి, భావించాలి. పూర్ణమైన చంద్రబింబము సగం భాగం కనిపించనప్పుడు ఆ మిగిలిన భాగం లేకుండునా ఉన్నది అగుపడక ఉన్నది అని. అట్లే సృష్టి యందు దివ్యమైనది అగుపడకుండా ఉంది, లేదు అనుకునుట అల్పత్వం. అర్ధచంద్రబింబము దీన్నే సంకేతించుచున్నదా అన్నట్లుగా ఉండును. శుక్లాష్టమి నాడు కనపడిన భాగము కృష్ణాష్టమి నాడు అగుపడదు. అట్లే కృష్ణాష్టమి నాడు అగుపడు భాగము శుక్లాష్టమి నాడు అగుపడదు. రెండూ కూడా అర్ధచంద్రాకారాలే అయినా ఒకటి కాదు. రెండు తత్వములు సృష్టిలో ఒకదానికొకటి ఆలంబనములు. ఒకటి పెరుగుచున్న రెండవది తరుగుచుండును. పదార్థము పెరుగుట జరుగుచున్న కొలది పరమార్థము అదృశ్యమగుచుండును. అలాగే పరమార్థము పెరుగుచున్న కొలది పదార్థము అదృశ్యమగుచుండును. రెండు కూడా సమతూకంగా ఉన్న స్థితిని పూర్ణయోగం అంటారు. అష్టమి అట్టి యోగానికి సంకేతం అన్నమాట. అర్ధనారీశ్వరుని తత్వము దీన్నే బోధిస్తుంది.
గోచరింపనివాడు అవ్యక్త బ్రహ్మము, గోచరింపబడినది అతని వెలుగు, అది ఏ అమ్మవారు. తాను గోచరించి గోచరింపని వానిని తెలియబరుస్తూ ఉండును. అమ్మవారు అయ్యవారి శోభన మూర్తి అన్నమాట. ఆమెను పూజించటం ద్వారా ఆయనను రుచి చూడవచ్చు. ఆయన కనపడుట ఎప్పుడూ ఆమెగానే ఉండును. కేనోపనిషత్తు ఈ విషయాన్ని ప్రతిపాదించుతూ ఉంది. అష్టమికలను అమ్మవారిగా ఆరాధిస్తూ మిగిలిన కనపడని అర్ధచంద్రబింబాన్ని అయ్యవారిగా ఊహిస్తూ ధ్యానము చేయు మార్గము ఇచ్చట తెలియబడుతోంది. ఈ 15 నిత్యలలో శుక్లపక్షంలో ఒక్కొక్క కళ పెరుగుతూ ఉంటుంది. కృష్ణపక్షంలో ఉన్న మూలభూతమైన కళను మహానిత్య అంటారు. దీన్నే లలిత కళ, ఆద్య కళ, చికళ, సంవిత్ కళక అని అంటారు. ఈ మహానిత్య లలితాంగిగా ఉన్నందున మిగతా కళలు నిత్యయందు అంగములుగా ఉంటాయి. అష్టమీ చంద్ర విభ్రాజ తలికస్థల శోభిత. అష్టమీ చంద్ర అంటే శుక్లపక్ష అష్టమి చంద్రునిచే, విభ్రాజిత్ అంటే ప్రకాశించేటటువంటి, అలికస్థల అంటే ఫాలభాగముచే, శోభిత అంటే శోభిల్లునది. భవానీమాత తన ఫాలభాగమునందున శుక్లపక్ష అష్టమి నాటి చంద్రుని వంటి అర్ధచంద్రాకార విభూషణమును ధరించి భాసిల్లుతుంది అని భావం వస్తుందన్నమాట. శివుడు అష్టమూర్తిగా ప్రసిద్ధుడు. భూమి, జలం, అగ్ని, వాయువు, ఆకాశం, యష్ట అంటే యజమానుడు, సూర్యుడు, చంద్రుడు వీరు అష్టమూర్తులు. మహాకవి కాళిదాసు తన శాకుంతలంలో నాంది శ్లోకంలో వీటిని పేర్కొన్నాడు. అపరాప్రకృతి భూమ్యాది రూపంగా అష్టవిధాలుగా ఉంటుంది. భూమిరా పోనలో వాయుఃఖం మనోబుద్ధిరేవచ అహంకార ఇతీయం మే భిన్న ప్రకృతిరష్టధా అని. అష్టధాతువులు స్వర్ణాదులు ప్రసిద్ధం. జ్యోతిషాస్త్రం నందు అష్టమి అనేది జయతిథిగా ఉల్లేఖించబడింది. ఈ విధంగా విపులంగా రాసిన అది ఒక పెద్ద గ్రంథంగా పెరిగిపోతుంది. జగన్మాత తన ఫాలభాగమందు ధరించిన అష్టమి చంద్ర రేఖ భూషణము ఇట్టి శ్రేష్ఠ వస్తువులకు అన్నింటికీ సంకేతమని గ్రహించాలి. శ్రీమాత లలితాదేవి ముఖము శరత్పూర్ణిమ చంద్రుని వల్లే ఉంటుంది. సౌందర్యలహరిలో పరిణత శరశ్చంద్రవదన అని, లలితా సహస్రనామంలో శరశ్చంద్ర నిభానన. అమ్మవారు 16 కళలతో విరాజిల్లుతున్న పరిపూర్ణ స్వరూపిణి కాబట్టి అమ్మవారిని షోడశి అని అంటారు. చంద్రకళలను సూచించే తిథులకు అమ్మవారి కళలకు సమన్వయం ఉంది. శుక్లపక్ష చంద్రుడు పౌర్ణమి నుండి క్రమంగా ఒక్క కళ పెరుగుతూ పూర్ణిమ వరకు నిండు చంద్రుడు అవుతాడు. చంద్రుని యొక్క 16 కళలు శ్రీ విద్యలో నిత్య అని పేర్లు రెండు పక్షాలలో తిథులకు నిత్యులని సమన్వయం చేయబడింది. 8వ రోజున ఆమె నుదుటి చంద్రుడిలా కనిపిస్తుంది. పౌర్ణమి లేదా అమావాస్య నుండి 8వ రోజును అష్టమి అంటారు. 8వ చంద్ర రోజున చంద్రుడు రెండు వైపులా సమాన వక్రతలతో అందంగా కనిపిస్తాడు.
చంద్రుని యొక్క అష్టమి కళ ఏ తిథిన ఉంటుందో అది అష్టమి తిథి అనబడుతుందన్నమాట. అష్టమి రోజున చంద్రుడు సమంగా ఉంటాడు, అంటే అర్ధచంద్రుడు. అగ్నిపురాణంలో అర్ధచంద్రాకారమైన నొసటి ప్రదేశంతో ప్రకాశించే పరమేశ్వరి అని చెప్పబడింది. దేవతల తల మీద కిరీటం ఉంటుంది కాబట్టి ఆమె ముఖము అర్ధచంద్రాకారంగా కనిపిస్తుంది. ఇది అష్టమి నాటి చంద్రునికి ప్రతీక. చంద్రునికి 16 కళలున్నాయి. దర్స్వాధ్యా పూర్ణిమాంతస్తు కళా పంచదశైవతు షోడశీతు కళేజ్లేయ సచ్చిదానందరూపిణి. పాడ్యమి దగ్గర నుంచి పూర్ణమి వరకు తిథులు 15, 16వ కళ సాక్షాత్తు సచ్చిదానంద స్వరూపిణి అయి ఉంది. చంద్రుని యొక్క 16 కళలు సూర్యునిలో దాగుంటాయి. శుద్ధ పాడ్యమి అంటే అమావాస్య తరువాత పాడ్యమి నుంచి ప్రతిరోజు ఒక కళ సూర్యుడి నుంచి వచ్చి చంద్రునిలో ప్రవేశిస్తుంది. ఆ రకంగా 15 కళలు వచ్చి చంద్రునిలో చేరిన రోజును పూర్ణిమ అంటారు. ఆ తరువాత ప్రతిరోజు ఒక్కొక్క కళ చంద్రుడి నుంచి విడిపోయి సూర్యునిలో చేరిపోతుంది. ఈ రకంగా 15 కళలు చంద్రుని వదిలి వెళ్ళిన రోజును అమావాస్య అంటారు. ఆ రోజు చంద్రుడు కళావిహీనుడు అనమాట. ఇవే శుక్ల కృష్ణ పక్షాలు. ఈ రెండింటిలో కూడా అష్టమి నాడు చంద్రుడు ఒకే రకంగా ఉంటాడు. అందుచేతనే అష్టమి చంద్రుడిని సమచంద్రుడు అంటారు. ఇతడే అర్ధచంద్రుడు. తిథులు నిత్యస్వరూపాలు, నిత్యలు కళాస్వరూపాలు. నిత్యలు మొత్తం 16. వీటిని గురించి వశిష్ఠ సంహితలో వివరించబడిందనమాట. శృణుదేవి ప్రవక్ష్యామి నిత్యా షోడశకం తవ నకస్య చిన్మయాఖ్యాతం సర్వతంత్రేషు గోపితం. తత్ర రాదౌ ప్రథమా నిత్య మహాత్రిపుర సుందరి తతః కామేశ్వరి నిత్యా నిత్యా చ భగమాలిని నిత్యక్లిన్నా తథా చైవ భేరుండా వహ్నివాసిని మహావిద్యేశ్వరి రౌదరి త్వరితా కులసుందరి నిత్యా నీలపతాకా చ విజయా సర్వమంగళ జ్వాలామాలిని చిద్రూపాహ్యేతా నిత్యాస్తు షోడశ. ఈ నిత్యల గురించి వామకేశ్వర తంత్రంలోని ఖడ్గమాలలో కూడా చెప్పబడింది. కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్న, భేరుండ, వహ్నివాసిని, మహావజ్రేశ్వరి, శివదూతి, త్వరిత, కులసుందరి, నిత్య, నీలపతాక, విజయ, సర్వమంగళ, జ్వాలామాలిని, విచిత్ర, మహానిత్య. ఇవి 16 నిత్యలు. ఈ నిత్యలు కళల రూపంలో తిరుగుతూ ఉండటం చేతనే చంద్రుడికి వృద్ధి క్షయాలు కలుగుతూ ఉన్నాయి. శుక్ల కృష్ణ పక్షాల యందున్న తిథులు నిత్యలు ఈ దిగువ ఇవ్వబడ్డాయి. శుక్లపక్షమి తిథి నిత్యాదేవత కృష్ణపక్షము తిథి. శుక్లపక్షము పాడ్యమి తిథి కామేశ్వరి, కృష్ణపక్షము పాడ్యమి తిథి చిత్ర. శుక్లపక్షము విధీయ తిథి భగమాలిని, కృష్ణపక్షము విధియ తిథి జ్వాలామాలిని. శుక్లపక్షము తదియ తిథి నిత్యక్లిన్నే.
కృష్ణపక్షము తదియా తిథి సర్వమంగళ, శుక్లపక్షము చవితి తిథి భేరుండ, కృష్ణపక్షము చవితి తిథి విజయ, శుక్లపక్షము పంచమి తిథి వహ్నివాసిని, కృష్ణపక్షము పాడ్యమి తిథి నీలపతాకే, శుక్లపక్షము షష్ఠి తిథి మహావజ్రేశ్వరి, కృష్ణపక్షము షష్ఠి తిథి నిత్యే, శుక్లపక్షము సప్తమి తిథి శివదూతి, కృష్ణపక్షము సప్తమి తిథి కులసుందరి, శుక్లపక్షము అష్టమి తిథి త్వరిత, కృష్ణపక్షము అష్టమి తిథి త్వరిత, శుక్లపక్షము నవమి తిథి కులసుందరి, కృష్ణపక్షము నవమి తిథి శివదూతి, శుక్లపక్షము దశమి తిథి నిత్యే, కృష్ణపక్షము దశమి తిథి మహావజ్రేశ్వరి, శుక్లపక్షము ఏకాదశి తిథి కామేశ్వరి, కృష్ణపక్షము ఏకాదశి తిథి వహ్నివాసిని, శుక్లపక్షము ద్వాదశి తిథి విజయ, కృష్ణపక్షము ద్వాదశి తిథి భేరుండే, శుక్లపక్షము త్రయోదశి తిథి సర్వమంగళ, కృష్ణపక్షము త్రయోదశి తిథి నిత్యక్లిన్నే, శుక్లపక్షము చతుర్దశి తిథి జ్వాలమాలిని, కృష్ణపక్షము చతుర్దశి తిథి భాగమాలిని, పూర్ణమి తిథి విచిత్రే చిత్రే, కృష్ణపక్షము అమావాస్య తిథి కామేశ్వరి. చంద్రుని యొక్క కళలు ఈ రకంగా మారినప్పుడు తిథి ఒకటే అయినప్పటికీ శుక్ల కృష్ణ పక్షాలలో నిత్యాదేవతలు వేరుగా ఉంటాయి. ఆ విషయము పైన పట్టిక చూస్తే తెలుస్తుంది. కానీ రెండు పక్షాల యందు అష్టమి నాడు మాత్రం త్వరిత అనబడే నిత్యాదేవతయే ఉంటుంది. దాన్నే త్వరితాకళ అని కూడా అంటారు. అంటే ఎటువంటి మార్పు లేనివాడు అష్టమి నాటి చంద్రుడు. అందుచేతనే అష్టమి నాటి చంద్రునితో దేవి ముఖాన్ని పోల్చటం జరిగింది. గుండ్రని ముఖానికి పైన కిరీటం పెట్టడం చేత దేవి యొక్క లలాటము అర్ధచంద్రాకారంగా అష్టమి నాటి చంద్రునిలాగా కనిపిస్తూ ఉంటుంది. శంకర భగవత్పాదుల వారు పరమేశ్వరి ముఖారవందాన్ని వర్ణిస్తూ సౌందర్యలహరిలోని 46వ శ్లోకంలో లలాటం లావణ్యద్యుతి విమలమాభాతి తవ యత్ ద్వితీయం తన్రుణ్యే మకుటి ఘటితం చంద్రశకలం విపర్యా సన్యాసాదుభయమపి సమ్మూయ చ మిధః సుధాలేపన్యూతి పరిణమతి రాక హిమకరః. అంటే ఓ తల్లి, లావణ్యం అనే వెన్నెల చేత ప్రకాశిస్తున్న కిరీటం ధరించినటువంటి నీ లలాటాన్ని రెండవ చంద్రబింబంగా తలచెదను. నీ సిగపువ్వు అర్ధచంద్రం, లలాటము అర్ధచంద్రం, ఆ రెండూ కలిపి పూర్ణచంద్రబింబంగా ప్రకాశిస్తున్నాయి అని అర్థం. ఇక రెండవ పాదం గురించి ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక అంటే దాని వివరణ ఈ రకంగా ఉంది. చంద్రుని వంటి అందమైన ముఖమునందు చంద్రునిలోని మచ్చవలె కస్తూరి బొట్టును దాల్చింది అని అర్థం. వేదకాలం నుండి భారతీయ సాంప్రదాయమున ఫాలభాగమున కస్తూరి బొట్టును అలంకరించేకొనుట ఉందన్నమాట.
చాక్షుష మన్వంతరమున మానవులందరికీ ఈ మూడవ కన్ను కూడా పనిచేయుచుండేది. కాలక్రమాన కామం పెరుగుటచే కాంతులీను దేహములు మరుగునపడి స్థూల దేహములు ఏర్పడుచు మూడవ కన్నును కప్పివేయుట జరిగింది. మూడవ కన్ను ఆజ్ఞా కేంద్రం. దైవం యొక్క ఆజ్ఞ లేక సంకల్పము జీవునకు తెలియు స్థానం. మానవులకు అత్యున్నత ప్రజాస్థానం. ఆ స్థానము స్పృశించుచు కస్తూరితో అలంకరించుకొనుచు అచ్చటి ప్రజ్ఞను మేల్కాంచినట్లు చేయు విధానము ఒకటి ఉండేది. దానికి సంబంధించిన క్రతువును ప్రతిదినము స్నానమాచరించిన పిదప స్త్రీలు పురుషులు కూడా నిర్వర్తించుకొనుచుండేవారు. దైవాజ్ఞ తన యందు భాసింప దానిని దినమంతయు అనుసరించుటకు ఉద్యుక్తులగుటకే ఈ క్రతువు అన్నమాట. కాలక్రమేణా అంతర్హితమైన అర్థము మరుగై అలంకారప్రాయంగా మిగిలింది. అటుపై మ్లేచ్చుల సంపర్కమున భారతీయ పురుషులు ఈ సాంప్రదాయాన్ని వదిలేశారు. ఉత్తర భారతమున స్త్రీలు కూడా వదిలారు. శ్రీ విద్యా ఉపాసకులు మాత్రం నేటికిని ఈ సాంప్రదాయాన్ని అనుసరిస్తూ ఉన్నారు. ఇతరులు వారి వారి భక్తి శ్రద్ధలను బట్టి అనుసరిస్తూ ఉన్నారు. అమ్మవారు ముఖమున గల కస్తూరి బొట్టు మన ఎందలి ఆజ్ఞయను ప్రజ్ఞను గుర్తు చేయదిగా గోచరించును. చంద్రబింబమందలి మచ్చతో ఫాలభాగమందలి బొట్టును పోల్చుటలో కూడా అంతరార్థము ఇమిడి ఉంది. మృగనాభి అనగా చంచలమగు బిందుస్థానం. బిందుస్థానము అంతర్యామి ప్రజ్ఞలకు అహంకార ప్రజ్ఞకు నడుమ ముఖద్వారం. అంతర్యామి ప్రజ్ఞ బిందువు ఆధారంగా ప్రత్యేగాత్మ లేక అహంకార ప్రజ్ఞ ఎందు భాసిస్తుంది. కానీ అహంకార ప్రజ్ఞను మాయ ఆవరించినప్పుడు ఈ బిందువు మాయమగుతుంది. అంటే అంతర్యామి ప్రజ్ఞ నుండి ఏర్పాటు కలుగుతుంది. అహంకార ప్రజ్ఞను స్మరించినప్పుడే అంతర్యామి ప్రజ్ఞ సాన్నిధ్యమును ఇచ్చును. స్మరింపనప్పుడు మాటుగా ఉంటుంది. అందువలన బిందువును చంచలాత్మకమగు మృగముతో పోల్చారు. చంద్రుని యందలి మచ్చను కూడా అంతర్యామి ప్రజ్ఞకు అనగా మొత్తం వెలుగునకు బింబాకారముగా ఏర్పడిన వెలుగునకు అనుసంధానము ఏర్పరచు బిందువుగా భావించాలి. పూర్ణచంద్రుని యందలి మచ్చ ఈ కాంతి నాది కాదు, నా నుండి వెలువడుచున్నది అని తెలుపుచున్నది. అలాగే అమ్మవారి ముఖమందలి కాంతి పరతత్వం యొక్క ప్రతిబింబమే అని తెలుపుతోంది. ఫాలభాగమున తిలకమును దిద్దుకొను వ్యక్తి కూడా అంతర్యామి ప్రజ్ఞయే తన నుండి భాసించుచున్నదని భావన చేయాలి. ఈ బొట్టు దివ్య సంకల్పాలకు ద్వారమై వ్యక్తులను నడిపించగలదని మూలభావం.
Father thy will be done, not mine అని తెలుపుటకే ఫాలభాగమందలి తిలకం. ఆమె కస్తూరి సువాసన గల కస్తూరికా తిలకం. రంగు మట్టి, గంధపు చెక్క లేదా లేపనాలతో అలంకరించబడిన నుదిటిపై ఒక గుర్తు ఆభరణంగా లేదా వర్గ విభజనగా ధరించి ఉంది. మరియు దీన్ని చంద్రునిలో మనం చూసే ప్రదేశంతో పోల్చారు. శ్రీశక్తి మహిమ్నః అనే శ్లోకంలో ఆమె ముఖం ధ్యానం చేయబడింది. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు ముఖచంద్ర కళంకాభ మృగనాభ విశేషకాయ నమః అని నమస్కరించుకోవాలి. ముఖ అంటే ముఖం అనే చంద్ర చంద్రుని యందు, కళంక ప్లస్ ఆభ అంటే మచ్చవలే ఒప్పేది, మృగనాభి విశేషక అంటే కస్తూరి బొట్టును కలిగినది. దేవి ముఖము చంద్రబింబం వలె ఉంది. క్వణత్కాంచీదామ కరికలభ కుంభస్తననత పరీక్షీణా మధ్యే పరిణత శరశ్చంద్రవదన అన్నారు శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో. పరిణత శరశ్చంద్రవదన, శరత్కాలంలో ఉన్నటువంటి పరిణితి చెందిన అనగా శరత్కాల పూర్ణిమ నాటి చంద్రబింబము వలె పరమేశ్వరి ముఖము ఉంది. అయితే ఆ బింబంలో చిన్న మచ్చ కనిపిస్తోంది. ఏంటది అంటే కస్తూరి తిలకం లలాట ఫలకే మృగనాభి విశేషం. కస్తూరి మృగం యొక్క బొడ్డు దగ్గర నుంచి వచ్చిన పదార్థం అదే కస్తూరి. దేవి నుదుటిన కస్తూరి తిలకం ధరించి ఉంది. అది చూడటానికి చంద్రునిలో మచ్చలాగా కనిపిస్తోంది. చంద్రబింబంలో కళంకం అనేది సహజమైంది. చంద్రుడు మనస్సుకు అధిదేవత. మానవుడి మనస్సు కళంకం కావటం సహజమే. అందుచేతనే లోకంలోని మానవులు మనస్సులాగానే చంద్రబింబం కూడా కళంకమైనది అని చెప్పబడింది. ఆ కళంకానికి గుర్తుగానే దేవి నుదుటిన కస్తూరి తిలకం ఉంది. అందుకే సకుంకుమ విలేపన మలిక మలక తుమ్మి కస్తూరిక అని చెప్పడం జరుగుతుంది. చంద్రుడు షోడశ కళాముఖుడు. పరమేశ్వరి ముఖము చంద్రునితో పోల్చబడింది. అంటే అది 16 అక్షరాలు గల షోడశాక్షరి మంత్రమని గుర్తించాలి. శంకర భగవత్పాదులు తమ సౌందర్య లహరిలోని 44వ శ్లోకంలో తనోతు క్షేమం నస్తవ వదన సౌందర్యలహరి పరివాహసోరత్త సరణి రివసీమంత సరణి వహస్తి సింధూరం ప్రబల కబరీ భారతిమిర ద్విషాం బృందైర్భగంధీకృతమివ నవీనార్మకిరణం అని. అంటే ఓ తల్లి, నీ వదనము సౌందర్య ప్రవాహము ప్రవహించు మార్గంలాగా ఉన్న నీ సీమంతరేఖ మిక్కిలి బలము గల కేశపాశముల సముదాయములచే బందిగొన్న బాలభానుని కిరణము వలె సింధూరపు బొట్టును ధరించినదై మాకు క్షేమము కలుగుగాక అని అర్థం. చంద్రుని వంటి అందమైన ముఖమందు చంద్రునిలోని మచ్చవలే కస్తూరి బొట్టును దాల్చినది అని అర్థం.
వేదకాలం నుండి ఫాలభాగమున కస్తూరి తిలకం దిద్దుట ఆచారంగా ఉంది. మానవులందరికీ ఒకప్పుడు చాక్షువ మన్వంతరమున మనోనేత్రం కూడా మూడవ కన్నుగా పనిచేసేది. కాలక్రమేణా అది కామం పెరుగుట వలన మూడవ కన్ను కప్పివేయబడింది. మూడవ కన్ను ఆజ్ఞా కేంద్రం. ప్రయాణికుని కంటే ముందు ఉన్నట్లు భ్రమ పెట్టే ఎండమావులను మృగతృష్ణ అంటారు. అందుకనే లేనిది ఉన్నట్లు కలిగే భ్రమను కూడా మృగము అంటారు. దీని నుండే మృగ్యము అంటే లేకపోవటం అనే పదం వచ్చింది. రామాయణంలో మాయలేడి కూడా ఇలాంటిదే. మృగా పదం నుంచి ఉత్పన్నమైనదే మార్గం. ప్రయాణించే ప్రయాణికుడి కంటే కూడా ముందుండి త్రోవను చూపిస్తుంది కాబట్టి దానిని కూడా మార్గం అన్నారు. అంటే మనకు ముందుండేది అని అర్థం. మనకు తెలియవలసినటువంటి జ్ఞానము తెలిసిన జ్ఞానానికి ముందు ఉంటుంది కాబట్టి తెలియవలసిన జ్ఞానము మృగం వంటిది. ఇక నాభి అంటే కేంద్రం, గరిమనాభి అంటే ఆంగ్లంలో సెంటర్ ఆఫ్ గ్రావిటీ అని అర్థం కదా. కాబట్టి మృగనాభి అంటే తెలియవలసిన జ్ఞానానికి కేంద్రం అని అర్థం వస్తుందన్నమాట. మృగనాభికి ఉన్న ఈ అర్థం బట్టి అమ్మవారి ముఖానికి అంటే నుదుటికి మధ్య ఉండే బొట్టు తెలియవలసిన జ్ఞానానికి కేంద్రంలాగా ఉంది. ఇలా అర్థం చెప్పుకోవాలి. ఎందుకంటే బొట్టు ఉండే చోటే కదా జ్ఞానానికి సంబంధించిన ఆజ్ఞాచక్రం ఉంటుంది. నుదుటిపై మనం బొట్టు పెట్టుకునే బిందువు మనకు తూర్పు దిశను సూచిస్తుంది. తూర్పున జరిగే సూర్యోదయం వలన ప్రపంచానికి వెలుగు విచ్చుకున్నట్లు మనకు భూమధ్య కేంద్రం నుండి సమస్త జ్ఞానం వికాసం చెందుతుంది. అందుకనే సద్గురువు శిష్యుణ్ణి అనుగ్రహించి ప్రేరణ ద్వారా విద్యను ప్రసాదించేటప్పుడు తన బొటన వ్రేలితో శిష్యుని భూమధ్యంలో ఉండే ఈ కేంద్రాన్ని స్పృశిస్తారు. దైవం యొక్క ఆజ్ఞ లేక సంకల్పం జీవునకు తెలియ స్థానం, మానవులకు అత్యున్నత ప్రజ్ఞాస్థానం. ఆ స్థానం స్పృశించుచు కస్తూరితో అలంకరించుకొనుచు అచట ప్రజ్ఞను మేల్కొల్పు విధానం ప్రతిరోజు దైవకార్యంగా భావించి కస్తూరి తిలకం ధరించేవారు. కాలక్రమేణా అది అలంకారప్రాయమైంది. అసలు అర్థం మరుగైపోయింది. చంద్రబింబమందలి మచ్చుతో ఫాలభాగమందలి బొట్టును పోల్చుటలో కూడా అంతరార్థం ఇమిడి ఉంది. మృగనాభి అనగా చంచలమగు బిందు స్థానం అని ఇంకో అర్థం కూడా ఉంది. బిందు స్థానం అంతర్యామి ప్రజ్ఞకు అహంకార ప్రజ్ఞకు నడుమ ముఖద్వారం. అంతర్యామి ప్రజ్ఞ బిందుని ఆధారంగా ప్రత్యేగాత్మ లేక అహంకార ప్రజ్ఞ యందు భాసిస్తుంది. కానీ అహంకార ప్రజ్ఞను మాయ ఆవరించినప్పుడు ఈ బిందువు మాయమవుతుంది.
అంటే అంతర్యామి ప్రజ్ఞ నుండి ఏర్పాటు కలుగుతుంది. అహంకార ప్రజ్ఞను స్మరించినప్పుడే అంతర్యామి ప్రజ్ఞ సాన్నిధ్యము ఇస్తుంది. స్మరించినప్పుడు మాటుగా ఉంటుంది. అందువలన ఈ బిందువును చంచలాత్మకమగు లేడితో పోల్చారన్నమాట. అమ్మవారి ముఖమందలి కాంతి పరతత్వం యొక్క ప్రతిబింబమే అని తెలుస్తుంది. ఫాలభాగమున తిలకం దిద్దుకొను వ్యక్తి కూడా అంతర్యామి ప్రజ్ఞయే తన నుండి భాషించుచున్నదని భావన చేయాలి. ఈ బొట్టు దివ్య సంకల్పములకు ద్వారమై వ్యక్తులను నడిపించగలదని మూల భావం. ఈ నామం యొక్క ఫలస్థుతి ఏంటంటే, నిత్యము ఈ నామ మంత్రాన్ని శ్రద్ధగా జపిస్తే మన విద్యాభ్యాసంలో, జీవితంలో వచ్చే సందేహాలకు ఏదో ఒక రూపంలో సమాధానం లభిస్తుంది. ముఖ్యంగా మన జీవితంలో ఏ ఉద్యోగంలో చేరాలి నిర్ణయించుకోలేని వారు, వివాహ విషయంలో ఒక సంబంధం మంచిదో కాదో తెలియక బాధపడేవారు 40 రోజుల పాటు ఈ మంత్రాన్ని రోజు 108 జపిస్తే మనకు సరైన గమ్యాన్ని అమ్మవారు సూచిస్తుంది. జ్ఞానం పెరగడానికి, జ్ఞాపక శక్తి పెరగడానికి, మనం చదివింది పరీక్షలో సమయానికి గుర్తు రావడానికి కూడా ఈ నామమంత్రం ధ్యానం చేయాలి. నామమంత్రం ఓం ఐం హ్రీం శ్రీం ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషకాయే నమః అని. రేపు ఇంకొక శ్లోక వివరణతో మళ్ళీ కలుస్తాం. శ్రీ యోగి రామానంద స్వామి పాదరేణువు.